నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. అంతకన్నా బ్రహ్మాండమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామనే చెబుతాను. ఎందుకంటే సుమారుగా 9 సంవత్సరాల తర్వాత సుమారుగా 9 సంవత్సరాల తర్వాత మకర రాశి వారి యొక్క జీవితంలో ఒక మహా అద్భుత యోగం అనేది రాబోతుంది. ఎందుకంటే మనం గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇంట, బయట కూడా మనకి ఎన్నో వ్యతిరేకత జరుగుతా ఉంది. మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా మన చేతిలో చిల్లి గవ్వ కూడా నిలబడటం లేదు. అది ఏ విధంగానైనా అవనివ్వచ్చు. అలాగే మాటలు పడడం గాని, అలాగే మన కష్టంలో సహాయం చేసిన వారు కూడా మనల్ని విస్మరించడం గాని, ఇలా మన జీవితంలో మనం మంచి అన్న ప్రతి చోట కూడా మనకి కష్టమో, నష్టమో, బాధో ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంది. కానీ ఇయన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా మన జీవితంలో మన పెదాల మీద ఉన్నటువంటి చిరునవ్వు మాత్రం అలాగే ఉంటుంది మకర రాశి వారికి. ఎందుకంటే ఈరోజు మనకి తగిలినటువంటి దెబ్బలు ఇవి మన జీవితాంతం కూడా మనం పడుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మనం మంచి చేయడం అనేది ఆపము. అవతల వాళ్ళ నుంచి రాళ్ళు పడడం అనేవి ఆగవు. మనం మంచి చేసి వెళ్తున్నంత కాలం కూడా మన మీద రాళ్ళనేవి పడుతూనే ఉంటాయి. అది మన మకర రాశి వారి జీవితంలో ఉన్నటువంటి అక్షర సత్యం. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తాం, ఆదరిస్తాము, అలాగే దగ్గరికి చేర్చుకుంటాం. కానీ మన విలువని అవతల వాళ్ళు ఎప్పటికీ కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు మన విలువ తెలుసుకున్న రోజు వాళ్ళ కన్నీట పర్వతమయ్యే రోజులు కూడా దగ్గరకొస్తాయండి. అది మాత్రం అది ఎంతవరకు ఎంత చెప్పినా సరే మకర రాశి వారి కోసం మీరు గొప్పగా చెప్తున్నారేమో అంటారు. కానీ మన కోసం మనమేంటో అనేది మనకి మాత్రమే తెలుసు మకర రాశి వారికి. ఎందుకంటే ఎదుటివాడి మీద ఏడుపు అనేది మనకి తెలియదు. మన మీద ఏడ్చేవారు కొల్లలు. ప్రతి ఒక్కరు కూడా మన కుటుంబం మీద, మన మీద ఏడ్చేవారే గాని, మనకి సహాయం చేసేవారుండరు. మన సహాయం తీసుకునేవారే గాని, మనల్ని ఇబ్బంది పెట్టేవారే గాని, మన సహాయాన్ని తీసుకొని మనకి సహాయం చేసేవారు మాత్రం ఎప్పటికీ ఎవ్వరు కూడా కనిపించరు. ఎప్పటికీ కూడా మనం ఒంటరి వారమే, ఒంటరి వారమే, ఒంటరి వారమే. మకర రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను. ఇది ధైర్యం చేసుకుని మాత్రం చూడండి. ఎందుకంటే మన జీవితంలోనే మనం అందరికీ సహాయం పడతాము. ఇది మాత్రం అండర్లైన్ చేయండి. కానీ మన దగ్గరికి వచ్చేసరికల్లా మాత్రం ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించరు. ఇది మన జీవితం మొత్తం కూడా జరిగేటువంటి ఒక సంఘటనే. అలాగే మనకి ఫిబ్రవరి నెలలో నేను చెప్పాను ఏంటంటే గురువుగారు బ్రహ్మాండమైనటువంటి వీడియో అని చెప్పారు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, మకర రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి వీడియో. ఎందుకంటే సుమారుగా 9 సంవత్సరాల తర్వాత మన జీవితంలో బిగ్ టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది 2026 ఫిబ్రవరి నెల నుంచి కూడా.
అలాగే ఇటు శ్రవణ నక్షత్రం అవ్వచ్చు, ఇటు ధనిష్ట నక్షత్రం వాళ్ళు కావచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కావచ్చు. మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఇటు చిన్న పిల్లలకి ఆరోగ్యం బాగుండడం, అలాగే 10th class, inter, JEE మెయిన్స్‌కి, అడ్వాన్స్‌కి, అలాగే ఎన్ఐటీలకి, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువతకి కూడా మంచి విజయ లక్ష్యం. అంటే వాళ్ళ ఎంతో కష్టపడి చదువుతున్నారు. అయినప్పటికీ కూడా ఆవగించంత అదృష్టం కూడా ఉండాలంటారు. మరి అది ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దయతోటి చూడండి, పిల్లలకి ఒక మంచి సీట్లు రావడం కానీ, వాళ్ళు అనుకున్నటువంటి విజయ లక్ష్యాలు సాధించడం కానీ, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికైతే మాత్రం ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే ఉద్యోగం చేస్తూ కూడా మీరు వేరొక కంపెనీలోకి మేము వెళ్దాం అనుకుంటున్నామండి, శాలరీ సరిపోవటం లేదు, మరి ఆ కంపెనీకి రెజ్యూమ్ పెట్టుకున్నామండి, మరి ఆ కంపెనీకి మేము వెళ్ళొచ్చా, అవుతుందా, మాకు సక్సెస్ అవుతామా అనుకునేటువంటి వారికి కూడా ఒక సక్సెస్ అవుతారు. ఎందుకంటే మనకి ఫిబ్రవరి నెల నుంచి కూడా 6 నెలలు, ఫిబ్రవరి నెల నుంచి 6 నెలలు, ఈ 6 6 అంటే 6 3 18, 180 రోజులు మనకి ఒక గోల్డెన్ డేస్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అలాగే దాని తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. కానీ మనకు ఒక గోల్డెన్ పీరియడ్, మనం అనుకునేటువంటి లక్ష్యాలు, మనం అనుకునేటువంటి విజయాలు, మనం అనుకునేటువంటి పనులు అన్నీ కూడా మనకి ముందుకు కదిలే అవకాశం మనకి మకర రాశి వారికి చాలా చక్కగా ఉంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్నీ చాలా చక్కగా ఉంటాయి. మనకి రావాల్సిన డబ్బు అయితే మన చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ రుణాలన్నీ కూడా తీర్చేయగలుగుతాం. సమయానికి మంచిగా వ్యాపారం సాగుతుంది. ఇలాగ అన్ని విషయాల్లో కూడా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే పిల్లలకి మనం మంచి వివాహ సంబంధాలు కుదిరితే బాగుండండి అని ఎదురు చూస్తున్నటువంటి వారు ఉంటారు. వాళ్ళకి కూడా ఒక మంచి వివాహ సంబంధాలు పిల్లలకి కుదరడం, ఇంట్లో శుభకార్యాలు జరగడం, వీటిలో అన్నిటితో పాటుగా చూడండి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటే జీవితం అనేది ఎంతగా మారుతుంది అంటేనండి, కొత్తగా ఇల్లు కొనుక్కుందాం అనుకునేటువంటి వారికి కూడా ఈ ఫిబ్రవరి నెల కాలంలో ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, గృహప్రవేశం చేసుకోవడం కానీ, ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం బాగుండడం. ఇది కదండి కావాల్సింది. స్త్రీలకి ఆరోగ్యం బాగుంటే మనం అందరం కూడా హ్యాపీగానే ఉంటామండి. అలాగే ఈ ఫిబ్రవరి నెల నుంచి కూడా స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరితే, వాళ్ళు ఏదైతే పిల్లల కోసం, భర్త కోసం ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ విషయాలంటే వాళ్ళ మనసులో ఎన్నో కోరికలు ఉంటాయండి. ఆ కోరికలన్నీ నెరవేరితే ఇంక వాళ్ళ జీవితం ధన్యమే అనుకుంటారు కదా! మరి మీ జీవితం ధన్యమయ్యే విధంగానే మీరు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా మనకి ఈ 2026 ఫిబ్రవరి నెల నుంచి కూడా జరగబోతుంది. అలాగే ఇటు వ్యాపారంలో కానీ, ఇటు స్త్రీలకి ఆరోగ్య విషయంలో కానీ, ఇటు పెద్దలకి ఆరోగ్య విషయంలో కానీ, పిల్లలకి చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో, వివాహ సంబంధ విషయంలో, మన ఆర్థిక విషయంలో అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుంది 2026.
ఫిబ్రవరి నెల. ఎందుకంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతున్నాయండి. అందుకే కదా ఇంత తక్కువ సమయంలో సుమారుగా 78,000 మంది సబ్స్క్రైబర్స్ ఈ జ్యోతిష ఛానెల్‌లో సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే చిన్న మామూలు విషయం కాదు. అంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలన్నీ ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారు. గురుగారు మీరు చెప్పిన ప్రతి విషయం కూడా మా జీవితంలో జరిగిందండి. మా జీవితంలో జరిగిందండి. మీరు చెప్పినట్టు మా పిల్లలకి ఉద్యోగం వచ్చిందండి. మా కుటుంబంలో ఇలా మంచి జరిగిందండి అని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో కొన్ని వేల కామెంట్స్ చేస్తూ ఉంటుంటారు. అలాగే అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఇంకా ఎవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.